Welcome to our channel. Birds చూసారు ఎంత బాగున్నాయో. నిజంగా ఇవి అమ్మడానికి పెట్టారు కదా. ఇది చూడండి, ఇక్కడ షాప్లోని అమ్మడానికి పెట్టారు. ఇవి మన బర్డ్స్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి పెంచుతూ ఉంటారు. వాటికి కొంచెం నీళ్లు మేత పెట్టి బోన్లో పెట్టి, ఇక్కడ puppies కూడా ఉన్నాయి చూసారు కదా, ఎంత బాగున్నాయి క్యూట్గా puppies. Puppies చాలా బాగున్నాయి. అలాగే ఫిష్ చూసారు, యాక్వేరియంస్, రకరకాల యాక్వేరియంస్ ఉన్నాయి ఇక్కడ. పిల్లలు చిన్న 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 పిల్లలు, చిన్న చిన్న కలర్స్ చేపలు, అసలు కలర్ఫుల్గా ఉంది. దాంట్లో ఆక్సిజన్ పెడుతుంటే ఒక రకంగా అసలు వాటర్ బబుల్స్ వస్తుంటే చూడడానికి ఎంతో బాగుంది. పిల్లలు బాగా అట్రాక్టివ్ అవుతారు ఇలాంటి వ్యాక్వేరియంస్ ఉన్నప్పుడు. మనకి ఇలాగా చేపల తొట్టెలు అవి ఇవి పెంచడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదా, కలర్ఫుల్గా ఉన్నాయి యాక్వేరియంస్. ఈ యాక్వేరియం చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ మధ్యలో ఇళ్లలో కూడా బాగా పెట్టుకుంటున్నారు. చూసారు కదా, మీకు కలర్ఫుల్గా ఉన్నాయి కదా చేపలు కూడా. ఈ ఫిష్ బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు చేసుకోండి.